హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను దసరా నవరాత్రుల్లో మా పిన్ని వాళ్ళ ఇంట్లో మణిద్వీప వర్ణన పారాయణ, హనుమాన్ చాలీసా పారాయణ పెట్టుకున్నారు. ఆ పారాయణ అంతా ఎలా జరిగిందో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూసేయండి.
పద్మార్గం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, సర్వదేవతాభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే, సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే, సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే, సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ నామ వరాననే. హరి ఓం. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం. ఓం దేవాద దేవదేవ మహాదేవ త్రికాలాజ్ఞానేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తర శతలక్షం స్తోత్రం ఇచ్చాది తత్పర. ఈశ్వరువాచ దేవి సాధు మహాభాగ్యే మహాభాగ్య ప్రదాయకం సర్వేశ్వర పుణ్యం సర్వ పాప ప్రణాశనం సర్వదారిద్ర్యహరణం ప్రణాభక్తి ముక్తిదం రాజవస్య పరం దివ్యం గుహ్యాద్భుతం పరం దుర్లభం సర్వదేవానాం చతుషష్టిఫలాస్పదం పద్మాదీనం ఫలం దానం నిధీనాం నిత్యదాయకం సమస్తదేవ సంసేవ్యామణివాదిష్ట సిద్ధిదం కిమత్ర బహుమతేన దేవి ప్రత్యక్షదాయకం తవ విద్యాదివక్ష్యామి సమాయతనాశను. అస్య శ్రీలక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్ర మహామంత్రస్య మహాలక్ష్మీ దేవత క్లీం బీజం భువనేశ్వరీ శక్తిః శ్రీ మహాలక్ష్మీ ప్రసాద సిద్ధ వినియోగః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. సింధూరారుణ విగ్రహం త్రినయనం మాణిక్యమౌళస్ఫుర తారానాయక శేఖరం శ్రితముఖీ మాపీన వక్షోరుహం మాణిక్యామలిపూర్ణరత్న చషకం రత్నోత్పలం బిభ్రతి సౌమ్యాం రత్నకటకచరణాం ధ్యాయే స్మరాంబికాం అరుణాం కరుణాం తరంగితాక్షిం ధృతపాసాంకుశపుష్పబాణచాపం అణిమాదివిరావృతాం అహమిచ్చే విభావయే భవాని. ధ్యాయే పద్మాసనస్థం వికసితవదనం పద్మపత్రాయతాక్షి హేమాంబాం పీతవస్త్రాం కరకలితలతేమ పద్మాంబరాంగీం సర్వాలంకారయుక్తం సకలమవేదం భక్తనమ్రాం భవాని. శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలస్వరూపం సర్వసంపత్ప్రదాత్రిం సకుంకుమ విలేపనామళికచుంబి కస్తూరికాం సమందాసితేక్షణం చతురచాపపాశాంకుశాం అశేషజనమోహిని వర్ణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురం జప విధౌ స్మరాంబికాం. హరి ఓం. ఓం శ్రీ శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిదారుణ ప్రభాపోర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధిక రసకర కురువింద మణిశ్రేణి కనకోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ తడికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనావలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజరి గుప్త కర్ణపౌర మనోహర తాటంకయుగళీభూత తపనోడప మండల పద్మరాగ శిలాదక్ష పరిభావి కపోలగు నవవిద్రుమ బింబశ్రీ నక్కారి రసనచ్చర దీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిదీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో మేలు అనంత సుందర సువర్ణ పూలు లక్షల లక్షల లావణ్యాలు లక్షల లక్షల సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాస అది ఏ కైవల్యము.
పద్మరాగముల సువర్ణమణులు పది ఆమడల పొడవున గలవు.
మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మానిధులు.
అరవది నాలుగు కళామ తల్లులు వరాల నొసగే పదహారు శక్తులు.
పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మానిధులు.
అష్ట సిద్ధులు నవనవ నిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు.
సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మానిధులు.
కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు.
కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మానిధులు.
కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు.
ఏడామడల రత్నరాశులు మణిద్వీపానికి మానిధులు.
పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు.
ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మానిధులు.
ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు.
పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మానిధులు.
సప్త కోటి గణ మంత్ర విద్యలు సర్వ శుభప్రద విద్యాశక్తులు.
శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మానిధులు.
మిలమిలలాడే ముత్యపు రాసులు తలతలలాడే చంద్రకాంతములు.
విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మానిధులు.
కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలనొసగే అగ్నివాయువులు.
భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మానిధులు.
భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు.
సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మానిధులు.
కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు.
ఆరు ఋతువులు చతుర్విధాలు మణిద్వీపానికి మానిధులు.
మంత్రిని దండిని శక్తి సేవలు కాళికరాళి సేనాపతులు.
ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మానిధులు.
సువర్ణ రచిత సుందర గిరులు అనంత దేవి పరిచారికలు.
గోమేధిక మణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మానిధులు.
సప్త సముద్రములనంత నిధులు యక్ష కిన్నెర కింపురుషాదులు.
నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మానిధులు.
మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు.
సృష్టి స్థితి లయ కారణమూర్తులు దీపానికి మానిధులు.
కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదముల ఉపనిషత్తులు
పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మానిధులు.
దివ్య బలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు
దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మానిధులు.
శ్రీ వెంకటేశ్వర కుమార స్వాములు జ్ఞానమూర్తి ఏకాంత భవనములు
మణి నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మానిధులు.
పంచభూతముల యజమాన్యాలు ప్రమాణకాలం అనేక శక్తులు
సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మానిధులు.
అచింతామణులు నవరత్నాలు నూరామణల వజ్రపురాసులు
వసంతవనములు గరుడ పక్షులు మణిద్వీపానికి మానిధులు.
దుఃఖము తెలియని దేవీ సేవలు నటనాట్యాలు సంగీతాలు
ధనకనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మానిధులు.
పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమును లోకము గలదు.
సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం.
చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన
మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో.
మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి
సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో.
పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో
అపార ధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది.
నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు
చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తొలగూగే.
శివ హరికేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట
తిష్ట వేసుకొని కూర్చుని వంట కోటి శుభాలను సమకూర్చుటకై.
సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసం అది కైవల్యము. శ్రీ భువనేశ్వరి దేవతాభ్యో నమో నమః. మణిద్వీప నివాసినికి జై.
లలితా పరమేశ్వరి దేవికి దుర్గా భవానీ అమ్మవారికి
జై. జై.
లలితా సహస్రనామం మణిద్వీప వర్ణన ఇరవై ఒక్కసార్లు చదివిన తర్వాత కాసేపు అయితే బ్రేక్ తీసుకున్నారు. అప్పుడు డ్రింక్స్ అయితే ఇచ్చారనమాట. అవి తాగి హనుమాన్ చాలీసా పారాయణ అయితే ప్రారంభించారు. అది ఎలా జరిగిందో కూడా చూసేయండి.
రామదేహం ధనుజమృగాణం జ్ఞాని నామగ్రగణ్యం సకల గుణ నిదానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. గోష్పదీపతవారాసిం మసకేశరాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే నిరాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతే నమత రాక్షసాంతకం. శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి. సీతారాం. వరుణౌ రఘువర విమలయ సజోదాయక ఫలచారి. బుద్ధిహీన తను జానీకై సుమిరౌ పవన కుమార్. సీతారాం. బల బుద్ధి విద్యా దేహి మోహి హరహు కలేశ వికార. సీతారాం. జై హనుమాన జయ గుణ సాగర జయ కపీశ జయ లోక ఉజాగర.
రామదూత తులిత బల రామ అంజని పుత్ర పర్వత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగే కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ
ఆశవజ్రహో ధ్వజా విరాజై కాందే ముందు జనేవో సాజై.
శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన
రావణ ముని అతి చాతుర రామ కాజ కరిబే కో ఆశ.
దుర్గరి కే తుమ్మి కో రక్ష రామ లఖన్ సీతా మన బసియా.
సూక్ష్మ రూప ధరి సియై దిఖావా వికట రూప ధరి లంక జరావా.
భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ్ సవారే.
నాయక జీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర్షుర రాయే.
ద్రౌపది कीन्ही बहुत बड़ाई तुम मम प्रिय भरत सम भाई।
సహస్రవదన తుమ లోయ సకావై హరకై శ్రీపతి కంఠ లగావై.
సనకాదిక బ్రహ్మాది మునీస నారద శారద సహిత ఈశ.
యమ కుబేర దిగపాల జహాంతే కై కోవిద కై సకే కహాతే.
తుమ్ ఉపకార సుగ్రీవ కిన్హా రామ మిలాయ దశరథ దీన్హా.
తుమరో మంత్ర విభీషణ మానా లంకేశ్వర భయ సబ్ జగ జానా.
రుద్రాస్త్రయో జనబల భాను దివ్యోతాహి మధురబల జాను.
ప్రముద్రిత మేల్మకమాయి జల్ది లంకే గయ అసుర జనాయే.
దుర్గమ కాజ జగతి కే జేతే సుగమానుగ్రహ తుమరే తేతే.
రామ దువారే తుమ రఖవారే హోతన ఆజ్ఞా బిను పైసారే.
సబ్ సుఖ లాహే తుమరే శరణ తుమ రక్షక కాహు డరనా.
आपन तेज समारो आपै तीनों लोक हांकते कांपै।
భూత పిశాచ నికట नहीं आवै महावीर जब नाम सुनावै।
नासै रोग हरै सब पीरा जपत निरंतर हनुमत वीरा।
సంకట से हनुमान छुड़ावै मन क्रम वचन ध्यान जो लावै।
सौ बार राम तपस्वी राजा तिनके काजा सब काजा।
और मनोरथ जो कोई लावै सोई अमित जीवन फल पावै।
चारों युग प्रताप तुम्हारा
సాధు సంతకే తుమరకవారే అశ్వని కందన రామ దులారే.
అష్టసిద్ధి నవనిధి దాత అసుర దీన జానకి మాత.
రామ రసాయన తుమరే తాత సదా రోగ పతికే దాత.
तुमरो भजना राम को पावै जन्म जन्म के दुख बिसरावै।
సంకటాల రఘు కపూల ధారి జహ జన్మ హరి భక్త కహాయి.
और देवता चित्तन धरई हनुमत सेई सर्व सुख करई।
సంకట హటే మిటే సబ పీరా जो సుమిరే హనుమన్ బలవీరా.
जय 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 हनुमान गोसाई कृपा करो गुरुदेव की नाई।
జన్మ తమారా పరిహర కోయి టూటై వందే మముక హోయి.
Hanuman Chalisa होय सिद्धि साखी गौरी का।
తులసీదాస్ సదా హరి చేరా కింజై నాథ హృదయ మహాదేవ. రామ హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. పవనతనయ సంకటహరణ మంగళమూర్తి రూప్ సీతారాం రామ లఖన సీతా సహిత హృదయ వసహు సురభూప్ సీతారాం. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
Rama Lakshmana Janaki జై బోలో హనుమాన్ की.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
ఆంజనేయ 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 పాహి మాం.
హనుమంత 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 రక్ష మాం.
ఆంజనేయ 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 పాహి మాం.
హనుమంత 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 రక్ష మాం.
ఆంజనేయ పాహి మాం హనుమంత రక్ష మాం.
ఆంజనేయ పాహి మాం హనుమంత రక్ష మాం.
హనుమంత రక్ష మాం ఆంజనేయ పాహి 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 మాం.
శ్రీరామ భక్త హనుమానికి జై.
జై.
వీరాంజనేయ స్వామి వారికి జై.
జై.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి
రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
రవ్వల పందిళ్ళలోన ముత్యాల ముగ్గులేసి.
రవ్వల పందిళ్ళలోన ముత్యాల ముగ్గులేసి.
ముత్యాల ముగ్గుల్లో రతనాల రాశి పోసి.
ముత్యాల ముగ్గుల్లో రతనాల రాశి పోసి. రతనాల రాశిలోన పీటలే వేస.
రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి, రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి, రవ్వల పందిళ్ళలోన ముత్యాల ముగ్గులేసి ముత్యాల ముగ్గులు రతనాల రాశి రతనాల రాశిలోన పీటలే వేశాం. రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి, రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
ఎర్రమాల వేసాము, ఎర్ర బట్ట కట్టాము,
ఎర్రమాల వేసాము, ఎర్ర బట్ట కట్టాము,
ఉదయ సంధ్య వేళల్లో స్నానాలే చేసాము.
ఉదయ సంధ్య వేళల్లో స్నానాలే చేశాము.
ఎర్రమాల వేసాము, ఎర్ర బట్ట కట్టాము,
ఎర్రమాల వేసాము, ఎర్ర బట్ట కట్టాము,
ఉదయ సంధ్య వేళల్లో స్నానాలే చేసాము.
ఉదయ సంధ్య వేళల్లో స్నానాలే చేశాము.
పసుపు కుంకాలతోటి పూజలే
చేశాము. రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలో, రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలో, రవ్వల పందిళ్ళలోన ముత్యాల ముగ్గులేసి ముత్యాల ముగ్గులోన రతనాల రాశి రతనాల రాశిలోన పీటలే వేశాము. రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలో, రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
మల్లెపూలు తెచ్చాము, మాలలే వేసాము,
మల్లెపూలు తెచ్చాము, మాలలే వేశాము,
వేపాకులు తెచ్చాము, తోరణాలు కట్టాము.
వేపాకులు తెచ్చాము, తోరణాలు కట్టాము,
మల్లెపూలు తెచ్చాము, మాలలే వేసాము,
మల్లెపూలు తెచ్చాము, మాలలే వేశాము,
వేపాకులు తెచ్చాము, తోరణాలు కట్టాము.
వేపాకులు తెచ్చాము, తోరణాలు కట్టాము.
మేళతాళాలతోటి భజనలే చేసాము.
రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి, రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి, రవ్వల పందిళ్ళలోన ముత్యాల ముగ్గులేసి ముత్యాల ముగ్గులోన రతనాల రాశితో రతనాల రాశిలోన పీటలే వేశాము. రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలో, రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
ఎర్రాని చీరంటే నీకెంతో ఇష్టమట,
ఎర్రాని చీరంటే నీకెంతో ఇష్టమట,
పచ్చాని రవికంటే నీకెంతో ఇష్టమట.
పచ్చాని రవికంటే నీకెంతో ఇష్టమట,
ఎర్రాని చీరంటే నీకెంతో ఇష్టమట,
ఎర్రాని చీరంటే నీకెంతో ఇష్టమట,
పచ్చాని రవికంటే
మరీ మరీ ఇష్టమట. రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి, రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి, రవ్వల పందిళ్ళలోన ముత్యాల ముగ్గులేసి ముత్యాల ముగ్గులు రతనాల రాశికు రతనాల రాశిలోన పీటలే వేశాము. రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి, రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
నిమ్మకాయల మాలంటే నీకెంతో ఇష్టమట,
నిమ్మకాయల మాలంటే నీకెంతో ఇష్టమట.
నూటొక్క బూరంటే నీకెంతో ఇష్టమంట.
నూటొక్క బూరంటే నీకెంతో ఇష్టమట.
నిమ్మకాయల మాలంటే నీకెంతో ఇష్టమంట.
నిమ్మకాయల మాలంటే నీకెంతో ఇష్టమట.
నూటొక్క బూరంటే మరీ మరీ ఇష్టమంట.
రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి, రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలో, రవ్వల పందిళ్ళలోన ముత్యాల ముగ్గులేసి ముత్యాల ముగ్గులో రత్నాల రాశితో రత్నాల రాశిలోన పీటలే వేశాము. రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలో, రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
మంత్రతంత్రాలతోటి కలస పూజ చేశాము.
మంత్రతంత్రాలతోటి కలస పూజ చేశాము.
పులిహోర పొంగలితో నైవేద్యం పెట్టాము.
పులిహోర పొంగలితో నైవేద్యం పెట్టాము.
మంత్రతంత్రాలతోటి కలస పూజ చేశాము.
మంత్రతంత్రాలతోటి కలస పూజ చేశాము.
పులిహోర పొంగలితో నైవేద్యం పెట్టాము.
పులిహోర పొంగలితో నైవేద్యం పెట్టాము.
కర్పూరం వెలిగించి హారతులే ఇచ్చాము.
రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి, రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలో, రవ్వల పందిళ్ళలోన ముత్యాల ముగ్గులేసి ముత్యాల ముగ్గులు రత్నాల రాశితో రత్నాల రాశిలోన పీటలే వేశాము. రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలో, రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
జై దుర్గా, జై మాతా, చల్లని తల్లి, నవ్వుల తల్లి, పసుపుల తల్లి, వేపరొట్ల తల్లి, గాజుల తల్లి, జై దుర్గా భవానీ అమ్మవారికి.
జై జై దుర్గా, జై జై మాత, చక్కని తల్లి, పువ్వుల తల్లి, కుంకాల తల్లి, నిమ్మకాయల తల్లి, గజ్జల తల్లి. జై.
లలిత సహస్రనామ పారాయణం, మణిద్వీపం పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణ ఇవన్నీ కూడా చాలా చక్కగా చేశారు. తర్వాత పాటలు కూడా పాడారు. చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. ఇక్కడ ఏంటంటే స్వామివారికి నైవేద్యం పెట్టి హారతి అనేది ఇస్తున్నారు. మీరు కూడా Gollaprolu పరిసర ప్రాంతాల్లో కనుక ఉంటే ఇలాంటి పారాయణ మీ ఇంట్లో కూడా జరుపుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. వాళ్ళ వివరాలు అనేది మీకు కామెంట్లో అయితే తెలియజేస్తాను. వీళ్ళది ఏంటంటే లలిత సమాజం భజన మండలి అనమాట. వీళ్ళు చాలా అంటే చాలా బాగా చేస్తారు.
పూర్తయిన తర్వాత భోజనాలు కూడా ఏర్పాటు చేశాము. వాళ్ళందరూ కూడా భోజనాలు అయితే చేసి వెళ్ళారనమాట. ఆ స్వామివారి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.